చేసుకోవడం జరిగింది. రావాల్సిన వాళ్ళందరూ విభిన్న ప్రతిభావంతులు మరియు వయోవృద్ధులు కూడా వచ్చి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. ముఖ్యంగా దీని యొక్క ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే దివ్యాంగులు పరికరాలు లేకుండా ఉన్నారో, అదేవిధంగా వయోవృద్ధులు వాళ్ళకి వీల్ చైర్స్ కానీ, హ్యాండ్ స్టిక్స్ కానీ ఎవరికైతే లేకుండా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే ఒక నెల రోజుల్లో మీకు ఈ పరికరాలన్నీ అలింకో సంస్థ సహకారంతో, స్టేట్ గవర్నమెంట్ వారి సహకారంతో అందజేయబడతాయని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా రేపు చీరాల, సోమవారం వచ్చి పర్చూరు, మంగళవారం అద్దంకి, ఈ మూడు నియోజకవర్గాల్లో కూడా అక్కడ వాళ్ళు కూడా మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి అందరూ సద్వినియోగం చేసుకోవాలని మా అసోసియేషన్స్ మరియు డిపార్ట్మెంట్, అదేవిధంగా ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మనకు అవకాశం కల్పించినటువంటి, ఈ ప్లేస్ మనకు ఇచ్చినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, వారి సిబ్బందికి మరియు హెచ్ఎం గారికి మరియు ఇతర ఎవరైతే మాకు సహకరిస్తున్నారో వాళ్ళందరికీ కూడా, మీడియా ప్రతినిధులకి, ఇంత అవేర్నెస్ క్రియేట్ చేసే మీడియా ప్రతినిధులందరికీ కూడా డిపార్ట్మెంట్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గోగన ఆదిశేషు, బావుపూరి దివ్యాంగుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా మరియు జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తూ ఉన్నాం. అదే విధంగా మరి ఈరోజు బాపట్ల జిల్లా మరి బాపట్ల పట్టణంలోనే మున్సిపల్ హై స్కూల్లో దివ్యాంగులకి ఉపకరణాల కోసం క్యాంపుని ఏర్పాటు చేసి ఉన్నారు. మన యొక్క జిల్లా కలెక్టర్ గారు, మన యొక్క దివ్యాంగుల సంక్షేమ శాఖ ఏడీ గారు, మనం దివ్యాంగుల సంఘాల వారు అందరం కూడా కలిసి అనేక మార్లు వినతి పత్రాలు ఇచ్చి మా యొక్క దివ్యాంగులకి ఉపకరణాలు ఇవ్వాలని చెప్పి తెలియజేసినందుకు మరి ఈ యొక్క ఉపకరణాల క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు బాపట్లలో ఇప్పటికే 12 గంటలకే దగ్గర దగ్గరగా 250 మంది దివ్యాంగులు ఉపకరణాల కోసం అప్లై చేసుకుంటూ ఉన్నారు. ఇంకా సాయంత్రానికి కూడా ఇంకా ఎంతమంది అవుతారో మరి ఈ విషయంలో మరి మేము ఒక క్లారిటీ ఒక 400-500 మంది వస్తారని చెప్పి మేము అనుకుంటున్నామని చెప్పి కూడా మరీ మరీ తెలియజేస్తూ, ఈ యొక్క క్యాంపుకి మా యొక్క దివ్యాంగులందరూ కూడా ఉపకరణాలు అందించడం కోసం క్యాంపు పెట్టినందుకు మరి కలెక్టర్, మన జిల్లా కలెక్టర్ గారికి, ఏడీ గారికి కూడా మన చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం. అదేవిధంగా మన యొక్క రిపబ్లిక్ గణతంత్ర దినోత్సవం రోజు కల్లా ఈ యొక్క బాపట్లలో జరిగిన క్యాంపులో జరిగిన వారందరూ కూడా ఉపకరణాలు జిల్లా కలెక్టర్ గారు అందించే మార్గం ఆలోచించాలని చెప్పి మరీ మరీ కోరుతూ ఉన్నాం.